అరచింటూ ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, బలహీన సంస్కారాలను అగ్ని సంస్కారం చేసి సత్యమైన హోలీని జరుపుకోండి, అప్పుడు సంసార పరివర్తన జరుగుతుంది. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న తమ అత్యంత ప్రియమైన రాజా పిల్లలను చూస్తున్నారు. ఈ పరమాత్మ ప్రేమ కోట్లలో కొంతమంది శ్రేష్ఠ ఆత్మలైన మనకు మాత్రమే ప్రాప్తించింది. పిల్లలు ప్రతి ఒక్కరి మూడు రాజ్య సింహాసనాలను చూస్తున్నారు. ఈ మూడు సింహాసనాలు పూర్తి కల్పంలో ఈ సంగమ యుగంలోనే పిల్లలైన మనకు ప్రాప్తిస్తాయి. మూడు సింహాసనాలు కనిపిస్తున్నాయా? ఒకటి భ్రుకుటి సింహాసనం, దీనిపై ఆత్మ మెరుస్తూ ఉంటుంది. రెండు పరమాత్మ హృదయ సింహాసనం, మనము హృదయ సింహాసన అధికారులే కదా. మూడు భవిష్య విశ్వ సింహాసనం, హృదయ సింహాసన అధికారిగా అవ్వడం ద్వారా అందరికంటే భాగ్యశాలురుగా అయిపోతారు. ఈ పరమాత్మ హృదయ సింహాసన భాగ్యశాలి పిల్లలైన మనకు మాత్రమే ప్రాప్తించింది. భవిష్య విశ్వరాజ్య సింహాసనమైతే ప్రాప్తి అవ్వాల్సిందే. కానీ అధికారులుగా ఎవరు అవుతారు? ఈ సమయంలో స్వరాజ్య అధికారులుగా అయ్యేవారే అవుతారు. స్వరాజ్యం లేదంటే విశ్వరాజ్యం కూడా లేదు. ఎందుకంటే ఈ సమయంలోని స్వరాజ్య అధికారం ద్వారానే విశ్వరాజ్యం లభిస్తోంది. విశ్వరాజ్యం యొక్క అన్ని సంస్కారాలు ఈ సమయంలోనే తయారవుతాయి. మరి ప్రతి ఒక్కరూ స్వయాన్ని సదా స్వరాజ్య అధికారిగా అనుభవం చేస్తున్నారా? మీ భవిష్య రాజ్యం యొక్క గాయనం ఏదో తెలుసు కదా. ఒకే ధర్మం, ఒకే రాజ్యం, లా అండ్ ఆర్డర్, సుఖము, శాంతి, సంపదతో సమృద్ధిగా ఉండే రాజ్యం, ఇవన్నీ గుర్తుకొస్తాయి కదా. ఎన్నిసార్లు ఈ స్వరాజ్యం మరియు విశ్వరాజ్యం చేశారు? ఎన్నిసార్లు చేశారో గుర్తుందా? స్పష్టంగా గుర్తుకొస్తోందా? లేకుంటే గుర్తు చేసుకోకుంటే గుర్తుకొస్తోందా? నిన్న రాజ్యం చేశారు, మరి రేపు రాజ్యం చేయాలి. ఇంత స్పష్టమైన స్మృతి ఉందా? ఎవరైతే ఇప్పుడు సదా స్వరాజ్య అధికారిగా ఉంటారో ఆ ఆత్మకే ఈ స్పష్టమైన స్మృతి ఉంటుంది. అన్నా ఓం శాంతి అన్న, బాప్దాదా అయితే పిల్లలు ప్రతి ఒక్కరిని సంపూర్ణ రాజ్యాధికారిగా తయారు చేస్తారు. అయ్యారు కదా, పక్కానా? లేకుంటే అవుతామో లేదో అన్న ప్రశ్న ఉందా? అవుతామో లేదో అనే ప్రశ్న అప్పుడప్పుడు తలెత్తుతుందా? అవ్వాల్సిందే కదా, పక్కానా? అవ్వాల్సిందే అని భావించేవారు చేతులెత్తండి. అవ్వాల్సిందేనా? మంచిది. వీరందరూ ఏ మాలలో మనులుగా అవుతారు?
108 మాలలోన ఇక్కడికి ఎంతమంది వచ్చారు? అందరూ 108లో వస్తారా? కానీ ఇక్కడైతే 1800 మంది ఉన్నారు. అయితే 108 మాలను పెంచేద్దామా? మంచిది. 16,000 మాల మంచిగా అనిపించదు. 16,000లోకి వెళ్తారా? వెళ్ళరు కదా. ఇది నిశ్చయం మరియు నిశ్చితం అని అనుభవం అవ్వాలి. మేము అవ్వకపోతే ఇంకెవరు అవుతారు అనే నష ఉందా? మీరు తయారు అవ్వకుంటే ఇంకెవరు తయారవ్వరు కదా. తయారయ్యేవారు మీరే కదా. చెప్పండి, మీరే కదా పాండవులు. చెప్పండి, తయారయ్యేవారు మీరే కదా. మీ దర్పణంలో సాక్షాత్కారము చేసుకున్నారా? బాప్దాదా అయితే ప్రతి పుత్రుని నిశ్చయం చూసి బలిహారీ అవుతారు. వాహ్ వాహ్, ప్రతి పుత్రుడు వాహ్. మీరు వాహ్ వాహ్ పిల్లలే కదా. వాహ్ వాహ్ పిల్లలా లేక వై అనేవారా? మీ అప్పుడప్పుడు వై అనేది వస్తోందా? వై మరియు హాయ్ వస్తే తర్వాత క్రై వస్తుంది. కానీ మీరైతే వాహ్ వాహ్ అనేవారే కదా. అరచింటూ బాప్దాదా ఇప్పుడు పిల్లలందరికీ ఇదే సూచన ఇస్తున్నారు. 21 జన్మల పూర్తి వారసత్వం తీసుకోవాలి అంటే ఇప్పుడు స్వరాజ్యాన్ని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు స్వరాజ్య అధికారిగా అయితే ఎవరు ఎంతగా ఎలా అవుతారో అంతే అధికారం ప్రాప్తిస్తుంది. కనుక చెక్ చేసుకోవాలి. ఎలాగైతే ఒకే రాజ్యం అనే గాయనం ఉంది కదా, ఒకే రాజ్యం ఉంటుంది, రెండు ఉండవు. మరి వర్తమాన మన రాజ్యం యొక్క స్థితిలో సదా ఒకే రాజ్యం ఉందా? స్వరాజ్యం ఉందా? లేక అప్పుడప్పుడు పరరాజ్యంగా కూడా అయిపోతుందా? ఒకవేళ అప్పుడప్పుడు మాయారాజ్యం ఉంటే దానిని పరరాజ్యము అని అంటారా లేక స్వరాజ్యము అని అంటారా? కనుక సదా ఒకే రాజ్యము ఉండాలి. పరాధీనులుగా అయితే అవడం లేదు కదా. అప్పుడప్పుడు మాయారాజ్యము, అప్పుడప్పుడు స్వరాజ్యము ఉంటే సంపూర్ణ వారసత్వము ఇప్పుడు ఇంకా ప్రాప్తి అవుతూ ఉంది. అవ్వలేదు కానీ అవుతూ ఉంది అని అర్థం చేసుకోండి. కనుక సదా ఒకే రాజ్యము ఉందా అని చెక్ చేసుకోండి. ఒకే ధర్మము, ధర్మము అనగా ధారణ. విశేషమైన ధారణ ఏది? పవిత్రత. కనుక ఒకే ధర్మము అనగా సంకల్పము, స్వప్నంలో కూడా పవిత్రత ఉందా? సంకల్పంలో లేక స్వప్నంలో కూడా ఒకవేళ అపవిత్రత యొక్క నీడ ఉన్నా దానిని ఏమంటారు? ఒకే ధర్మం ఉన్నట్లా? పవిత్రత సంపూర్ణంగా ఉన్నట్లా? కనుక చెక్ చేసుకోండి. ఎందుకంటే సమయం వేగంగా వెళ్తోంది. సమయం వేగంగా వెళ్తోంది. కానీ మీరు స్వయం నెమ్మదిగా ఉంటే సమయానికి గమ్యానికి చేరుకోలేరు కదా. కనుక ఒకే రాజ్యము ఉందా? ఒకే ధర్మము ఉందా? లా అండ్ ఆర్డర్ ఉందా? లేక మాయ తన లా అండ్ ఆర్డర్ను నడిపేస్తోందా అని మాటి మాటికి చెక్ చేసుకోండి. పరమాత్మ పిల్లలు అంటే శ్రీమతం యొక్క లా అండ్ ఆర్డర్ను అనుసరించేవారు, మాయ యొక్క లా అండ్ ఆర్డర్ను కాదు. కనుక భవిష్య సంస్కారాలన్నీ ఇప్పుడు కనిపించాలి. ఎందుకంటే సంస్కారాలు ఇప్పుడే నింపుకోవాలి, అప్పుడు నింపుకోరాదు. అనా ఒకవేళ మనము సంపదలో సంపన్నంగా ఉన్నాము అంటే దానికి గుర్తు సంతుష్టత. సర్వప్రాప్తులకు ఆధారము సంతుష్టత, అప్రాప్తికి సాధనము అసంతుష్టత. కనుక చెక్ చేసుకోవాలి. ఒక్క విశేషత కూడా తక్కువగా ఉండరాదు. మరి ఇంతగా చెక్ చేసుకుంటున్నారా? ఇప్పటి సంస్కారాల ద్వారానే మీరు పూర్తి ప్రపంచాన్ని తయారు చేయనున్నారు. ఇప్పటి సంస్కారాల అనుసారంగానే భవిష్య సంసారము తయారవుతుంది. మరి మీరందరూ ఏమని అంటారు? మీరెవరు? విశ్వ పరివర్తకులు కదా. విశ్వ పరివర్తకులేనా? అయితే విశ్వ పరివర్తకుల కంటే ముందు స్వపరివర్తకులు. కనుక ఈ అన్ని సంస్కారాలను స్వయంలో చెక్ చేసుకోండి. దీని ద్వారా నేను 108 మాలలో ఉన్నానా లేక ముందు వెనుక ఉన్నానా అని మీకు అర్థమైపోతుంది. ఈ చెకింగ్ అనేది ఒక దర్పణం వంటిది. ఈ దర్పణంలో మీ వర్తమానం మరియు భవిష్యత్తును చూసుకోండి. చూడగలరా? అరే చింటూ, హోలీ అనగా కాలుస్తారు, రెండు రంగులు వేసుకుంటారు. రెండు ప్రకారాల హోలీ ఉంటుంది. హోలీ అంటే అర్థమే గతం గతః. కనుక బాప్దాదా కోరుకుంటున్నారు, ఏ సంస్కారమైతే ఉండిపోయిందో, ఏ సంస్కారం కారణంగానైతే సంస్కార పరివర్తన అవ్వడం లేదో ఈరోజు ఆ బలహీన సంస్కారాన్ని కాల్చాలి. అనగా అగ్ని సంస్కారం చేయాలి. కాల్చుటను కూడా సంస్కారము అని అంటారు కదా. మనుషులు మరణించినప్పుడు సంస్కారం చేయాలి అనగా సదా కొరకు సమాప్తం చేయాలి అని అంటారు కదా. మరి ఈరోజు మీరు సంస్కారాలకు కూడా సంస్కారం చేయగలరా? ఆ సంస్కారం రావాలి అని మేమైతే కోరుకోము, కానీ అది వచ్చేస్తుంది, ఏం చెయ్యాలి అని మీరంటారు. అది పొరపాటున వచ్చేస్తుంది అని అనుకుంటారు కదా. ఒకవేళ ఎవరికైనా ఇచ్చేసిన వస్తువు పొరపాటున మీ వద్దకు వస్తే ఏం చేస్తారు? సంభాళించి బీరువాలో పెట్టుకుంటారా? కనుక ఒకవేళ అది వచ్చినప్పటికీ మనసులో పెట్టుకోకండి. ఎందుకంటే మనసులో తండ్రి కూర్చొని ఉన్నారు కదా.
తండ్రితో పాటు ఒకవేళ ఆ సంస్కారాన్ని కూడా పెట్టుకుంటే అది మంచిగా అనిపిస్తుందా? అనిపించదు కదా. కనుక ఒకవేళ పొరపాటున వచ్చేసినా కూడా మనసు నుండి బాబా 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 అని అనండి, అంతే, అది సమాప్తమైపోతుంది. దానికి బిందువు పడిపోతుంది. అనా, మనము దయాస్వరూపులైన దేవీలు మరియు దేవతలు కదా, మరి దయ కలగడం లేదా? మీ సోదరి సోదరులు ఎంత దుఃఖంలో ఉన్నారు, వారి దుఃఖాన్ని చూసి దయ కలగడం లేదా? దయ వస్తుందా? అయితే సంస్కారాలను మార్చుకోండి, అప్పుడు సంసారం మారిపోతుంది. ఎప్పటి వరకు సంస్కారాలు మారవో అప్పటి వరకు సంసారము మారదు. మరి ఏం చేస్తారు? ఈరోజు అందరూ దృష్టి తీసుకోవాలి అనే శుభవార్తను విన్నాము. ఇది మంచి విషయం. బాప్దాదా అయితే పిల్లలకు ఆజ్ఞాకారి, కానీ కానీ అనే మాట విని నవ్వుతున్నారు. భలే నవ్వండి. దృష్టి ద్వారా సృష్టి మారుతుంది అని దృష్టి కోసం చెప్తారు. కనుక నేటి దృష్టి ద్వారా సృష్టిని పరివర్తన చేయాల్సిందే. ఎందుకంటే సంపన్నత లేక ఏవైతే ప్రాప్తులు లభించాయో వాటి అభ్యాసం చాలా కాలం నుండి ఉండాలి. అంతేకాని సమయానికి అయిపోతాంలే అని అనుకోరాదు. చాలా కాలపు రాజ్య భాగ్యాన్ని తీసుకోవాలంటే సంపన్నత కూడా చాలా సమయం నుండి ఉండాలి. సరేనా? డబుల్ విదేశీయులు సంతోషంగా ఉన్నారా అని బాబా అడుగుతున్నారు. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే సంకల్పాలు మరియు మాటల విస్తారాన్ని సారంలోకి తీసుకువచ్చే అంతర్ముఖి భవ. వ్యర్థ సంకల్పాల విస్తారాన్ని సర్దుకొని సార రూపంలో స్థితమవ్వడం మరియు నోటి ద్వారా వచ్చే వ్యర్థ మాటలను సర్దుకొని సమర్థం అనగా సార రూపంలోకి తీసుకురావడమే అంతర్ముఖత. ఇలాంటి అంతర్ముఖి పిల్లలే సైలెన్స్ శక్తి ద్వారా భ్రమిస్తున్న ఆత్మలకు సరి అయిన స్థానాన్ని చూపించగలరు. ఈ సైలెన్స్ శక్తి అనేక ఆత్మిక రంగులను చూపిస్తోంది. సైలెన్స్ శక్తి ద్వారా ప్రతి ఆత్మ యొక్క మనసులోని ధ్వని ఎవరో సన్ముఖంలో మాట్లాడుతున్నంత సమీపంగా వినిపిస్తోంది. స్వభావము, సంస్కారము, సంబంధము సంపర్కంలో తేలికగా ఉండడం అనగా ఫరిస్తాగా అవ్వడం అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.